స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు మన ప్రొద్దుటూరు టౌను రామేశ్వరంకు పోయే దారిలో పుట్టవీధి ఉందండి. పుట్ట వెనకాలేనండి ఈశ్వరెడ్డి నగరు. రామేశ్వరం మెయిన్ రోడ్డుకు అతి సమీపంలోనండి. చుట్టూ కూడా స్కూల్స్ ఉన్నాయి. మరి మంచి వీధిలోనండి. చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి భవనాలు ఉన్నాయి. వీధి కూడా చాలా డీసెంట్ వీధి అండి. వీధి కూడా బాగా వెడల్పుగా ఉందండి వీధి. ఈ వీధిలో ఇరవై ఐదు అడుగుల వెడల్పు, నలభై ఐదు అడుగుల పొడవుతో ఒక ఇల్లు అయితే అమ్మకానికి వచ్చిందండి. ఇండ్లు అయితే వీళ్ళు మొత్తము కొత్త ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి బాగా స్టాండర్డ్గా గోడలన్నీ కూడా నిర్మించినారండి. ఎక్కడే కానీ మనకు జాయింట్ వాళ్ళు రాసి కూడా లేదండి. మొత్తం చుట్టూ కాంపౌండ్ గోడ అండి, సొంత గోడలు. ఇండ్లు కూడా చాలా హైటుగా ఉందండి. కాకపోతే వీళ్ళు స్లాబ్ వేయకుండా రేకులు వేసుకున్నారండి. గోడలైతే మొత్తం స్లాబ్ కోసమే రెడీ చేసినారు. మనం ఎంటర్ అయితానే పంచలో మనకు బాత్రూమ్ వచ్చేసిందండి. టాయిలెట్ సపరేట్గా, బాత్రూమ్ సపరేట్గా. మరి ఇటుపక్క తూర్పు వైపున మనకు వీళ్ళు స్థలం వదులుకున్నారండి. ఇటుపక్క గుమ్మం కూడా పెట్టుకున్నారు వాస్తు ప్రకారంగా. తూర్పు వైపున గుమ్మం వచ్చేసింది. ఇండ్లు అయితే దక్షిణముఖం అండి. ఇండ్లు చాలా గట్టిగా స్టాండర్డ్గా మంచి మెటీరియల్ వాడి వీళ్ళు గోడలన్నీ కూడా మంచి స్టాండర్డ్గా కట్టుకున్నారండి. పైన స్లాబ్ లేకుండా రేకులు వేసుకున్నారు. మరి ఆ రేకులు తీసేసి మనం స్లాబ్ ఒక్కటి వేసుకొని ఫ్లోరింగ్ చేయించుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఇండ్లు. లోపల స్టోరేజ్ అయితే చాలా ఫుల్గా ఉందండి. మరి అలాగే కిచెన్ కూడా ఉంది, పెద్ద హాలు, కిచెను. ఇండ్లు అయితే చాలా బాగుందండి. ఈశ్వరెడ్డి నగర్ అండి ఇది. పుట్ట వెనకాలేనండి ఇండ్లు ఇది. మరి ఓనర్ అయితే ముప్పై ఐదు లక్షలు ఆశిస్తున్నారు. చెప్పినంతనే కాదండి, వచ్చి చూడండి మీరు ఇల్లు, తప్పకుండా మీకు నచ్చుతుంది. నచ్చిన తర్వాత కూర్చొని ధర మాట్లాడి మంచి రేటుకి ఇప్పిస్తానండి. ఇరవై ఐదు అడుగుల వెడల్పండి ఇండ్లు, ఇరవై ఐదు అడుగుల వెడల్పు, నలభై ఐదు అడుగుల పొడవండి. చాలా బాగుందండి ఇండ్లు అయితే కనుక మనకు. డీకేట్ అండి ఇండ్లు ఇది, ఒరిజినల్ పట్టా డీకేట్ అండి. మరి వారి ఇంటి వారి పేరు మీదనే ఇంటి పన్ను, నీటి పన్ను, కరెంటు మీటరు అన్నీ కూడా ఉన్నాయండి పంచాయతీకి సంబంధించి. మనం కొన్న తర్వాత మన డాక్యుమెంట్లు తీసుకొని వెళ్తే పంచాయతీలో వీళ్ళన్నీ కూడా మార్పు చేస్తారండి. మన పేరు మీద మారిపోతుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. మరి కావాల్సిన వాళ్ళు పైన కనపడుతున్న నంబర్కి ఫోన్ చేయండి. మిగతా విషయాలన్నీ కూడా మీకు పూర్తిగా వివరిస్తామండి. ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా.